Shaka boom boom, shakalaka boom boom, shaka boom.
Shubhamastu shopping mall, Lakshmipuram main road, Guntur.
Shopping కి పోతాం హ్యాపీగా, చలో చలో.
Hi, hello, welcome to ఫోన్ కొట్టు చీర పట్టు, sponsored by Shubhamastu shopping mall. So ఎప్పట్లాగే మీకు ఒక మంచి విషయం అండి, అందరికి ముందుగా మరి మంచిగా అందరికి కావాలని మొన్న జరిగిన ప్రోగ్రామ్ లో కానీ చక్కగా అందరూ శారీస్ గెలుచుకున్నారు. మళ్ళీ కొత్త కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చాను. సో మరి ఈ కలెక్షన్ చూసే ముందు మరి మీకు రూల్స్ చెప్పేస్తున్నాను. మీకు ఒక శారీ అనేది చూపిస్తాను, దాన్ని తగ్గట్టు 4 ప్రైజెస్ చూపెట్టడం జరుగుతుంది. అందులో ఒక ప్రైస్ మాత్రమే కరెక్ట్ గా ఉంటుంది. అది ఎవరైతే కరెక్ట్ గా గెస్ట్ చేసి చెప్తారో వాళ్ళకి మన శుభమస్తు షాపింగ్ మాల్ తరపు నుంచి ఒక మంచి శారీ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇది కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో హలో హలో, ఎవరు?
హలో హలో హలో, నమస్తే అండి, సుబ్బలక్ష్మి
హలో, నమస్తే అండి సుబ్బలక్ష్మి గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
పొన్నూరండి.
పొన్నూరు సుబ్బలక్ష్మి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నా అండి.
బాగున్నారు. కొంచెం గ్యాప్ వచ్చినట్టుంది.
చాలా గ్యాప్ వచ్చిందండి.
సో ఎలా ఉన్నారు సుబ్బలక్ష్మి గారు?
బాగానే ఉన్నామండి, మీరు బాగున్నారా?
నేను కూడా బాగున్నానండి. సో మరి చక్కగా మరి కాల్ కలిసింది కాబట్టి శారీ చూసేద్దామా?
చూద్దామండి.
Okay, sari please. So sari చూసారా అండి?
చూశానండి.
మరి ప్రైజెస్ కూడా చూసేద్దామా?
చూద్దామండి.
Okay, prices please. ఈ చీర ఖరీదు ఎంత? Option A 3500 rupees, option B 4500, option C 5500, option D 6500 rupees.
B అనుకుంటున్నానండి.
B 4500 అనుకుంటున్నారు, మరి అది లాక్ చేయమంటారా లేకపోతే ప్రైస్ చేంజ్ చేసుకుంటారా?
చేంజ్ చేసుకుంటానండి.
ఓకే, చేంజ్ చేసుకోండి.
ఏ అనుకుంటున్నానండి.
మరి అది లాక్ చేసేసేయమంటారా? Option A 3500 rupees.
Lock చేయండి.
Okay, option A 3500 rupees lock చేసేసేయండి. సో లాక్ చేసేస్తారు సుబ్బలక్ష్మి గారు. రివీల్ చేసేద్దామా?
చేయండి మేడం గారు.
Reveal the price please.
Congratulation Subbalakshmi గారు.
Thanks అండి.
సో శారీ గెలుచుకున్నారు సుబ్బలక్ష్మి గారు.
Thanks అండి.
సో మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
766
766
19
19
12
12
443.
443. ఓకే అండి సుబ్బలక్ష్మి గారు, వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి.
Thanks అండి.
Thank you for the calling. So అదండి, చక్కగా కాల్ చేసేయండి, మరి శారీ గెలిచేసేసుకోండి. ఇప్పుడు కాల్ రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో
హలో, నమస్తే అండి.
హలో, ఏంటండి? నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే నమస్తే. ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? మీ పేరు?
కుమారి అండి, Lakshmipuram Naidu hotel centre.
Naidu hotel centre. అబ్బో, చాలా లాంగ్ లో తర్వాత ఫోన్ చేసినట్టున్నారు కదా కుమారి గారు.
అవునండి, థర్డ్ టైము 4 నెలల తర్వాత కలిసింది మళ్ళీ.
అవునండి అవును, చాలా లాంగ్ అయిపోయింది, 4 months తర్వాత చేశారు. సో కుమారి గారు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎందుకని డల్ గా ఉన్నారు?
బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
నేను సూపర్. డల్ గా ఉన్నారేంటి మీరు?
అందరికి జలుబులండి, జలుబులు.
జలుబు చేసిందా? కాస్తంత మిల్క్ లో టర్మరిక్ అండ్ జింజర్ వేసుకొని తాగండి, చక్కగా కొంచెం జలుబు రిలీఫ్ వస్తుంది.
అలాగేనండి, thank you.
Okay Okay అండి.
Thank you suggestion.
సో మరి చక్కగా మరి శారీ చూసేద్దామా?
చూద్దామండి,
Okay, sari please. Sari అయితే చూసారు కదండి, మరి ప్రైజెస్ కూడా చూసేద్దామా?
చూద్దామండి.
Okay, prices please. ఈ చీర ఖరీదు ఎంత? Option A 5,950 rupees, option B 4,950 rupees, option C 3,950 rupees, option D 2,950 rupees.
చివరిది అనుకుంటున్నాను మేడం, డి అనుకుంటున్నాను.
మీరు కుమారి గారు సూపర్, అసలు మీకు శారీ మీద బాగా ప్రైజెస్ మీద అవగాహన ఉంది మీకు అయితే బాగా.
రెగ్యులర్ కస్టమర్ అండి మేము, చాలా షాపు 2 నిమిషాలు మాకు.
కేసుగా. సో అదేనా? సో అందుకనే మీకు చక్కగా ప్రైజెస్ మీద ఒక అవగాహన అనేది ఉంది. సో మరి ఆప్షన్ డి 2,950 రూపీస్ లాక్ చేసేసామంటారా?
అవునండి, చేయండి చేయండి madam,
Okay, option D 2,950 rupees lock చేసేసేయండి. సో లాక్ చేసేసారు, రివీల్ చేసేద్దామంటారా ప్రైస్ ని?
చేద్దామండి, release చేసేయండి.
Okay, reveal the price please.
Congratulations.
Thank you madam, thank you so much.
So చూసారా, అప్పుడు మీకు కొంచెం జోష్ వచ్చింది వాయిస్ లో. సో చక్కగా మరి మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పేసేసారా?
9490
9490
1717
1717 80.
80.
Okay అండి, వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ కుమారి గారు.
Thank you, thank you madam.
Thank you, thank you, thank you so much. తప్పకుండా మిల్క్ తీసుకోండి, కాస్త రిలీఫ్ వస్తుంది. నోస్ అంతా ఎయిర్ అనేది లాక్ అయినట్టుంది. Okay, thank you for the calling. So అయితే ఇప్పుడైతే మనం మన శుభమస్తు షాపింగ్ మాల్లో ఇప్పుడైతే చిన్న break.
Shopping కి పోదాం హ్యాపీగా, చలో చలో. షాబా షాబా స్టైలింగ్ కి మీనింగ్ మార్చేద్దాం, చలో చలో. షాబా షాబా ట్రెండీగా ఉంటే, ఫ్రెండ్లీగా ఉంటే, best of shopping. Shubhamastu shopping mall, Shubhamastu shopping mall, Shubhamastu shopping mall, Shubhamastu shopping mall. Boom boom shaka boom boom shakalaka boom boom shaka boom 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 shaka boom boom shakalaka boom boom shaka boom.
Subhamastu shopping mall, Lakshmipuram main road, Guntur.
Shopping కి పోదాం హ్యాపీగా, చలో చలో. షాపింగ్ కి పోదాం హ్యాపీగా, చలో చలో. షాబా షాబా స్టైలింగ్ కి మీనింగ్ మార్చేద్దాం, చలో చలో. షాబా షాబా ట్రెండీగా ఉంటే, ఫ్రెండ్లీగా ఉంటే, best of shopping. Shubhamastu shopping mall, Shubhamastu shopping mall, Shubhamastu shopping mall, Shubhamastu shopping mall. Boom boom shaka boom boom shakalaka boom boom shaka boom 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 shaka boom boom shakalaka boom boom shaka boom.
Subhamastu shopping mall, Lakshmipuram main road, Guntur.
Shopping కి పోదాం హ్యాపీగా, చలో చలో.
Welcome back to Subhamastu shopping mall సమర్పించు ఫోన్ కొట్టు చీరపట్టు. ఇప్పుడు కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో
హలో,
హలో, ముందుగా టీవీ వాల్యూమ్ మ్యూట్ చేసేసారా?
టీవీ కానీ
ఓకే అండి. సో మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
పొన్నికెళ్ళండి.
పొన్నికల నుంచి. ఎవరు, మీ పేరు?
కే మల్లేశ్వరి.
కే మల్లీశ్వరి గారు పొన్నికల నుంచి కాల్ చేస్తున్నారు. ఫస్ట్ టైం కాల్ చేయడం?
అవునండి.
సో ఓకే, మరి రూల్స్ తెలుసా అండి?
తెలుసండి.
సో మరి చక్కగా శారీ చూసేద్దాం, మరి ఆలస్యం చేయకుండా.
సరే madam.
Okay, sari please. So sari చూసారు కదండి.
హలో, చూసా అండి, చూసా.
సో అది పార్టీ వేర్ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది, మంచి వర్క్ తో, స్టోన్ వర్క్స్ తో వచ్చింది.
అవును.
ఓకే, మరి ప్రైజెస్ కూడా చూద్దామా? టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి, లేకపోతే కాల్ కట్ అయిపోతుంది, మళ్ళీ డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంటే.
సరే.
సో మరి ప్రైజెస్ చూసేద్దాము. Prices please. ఈ చీర ఖరీదు ఎంత? Option A 2950 rupees, option B 3950 rupees, option C 4950 rupees, option D 5950 rupees.
B madam.
Diya 5950 రూపీసా?
B madam.
B 3900, 2000 3000?
3000.
3950 rupees. మరి లాక్ చేయమంటారా? ప్రైస్ ఏమైనా చేంజ్ చేసుకుంటారా?
ఆప్షన్ కొంచెం క్లూ ఇవ్వండి మేడం.
ఓకే అండి, ఖచ్చితంగా క్లోజ్ ఇస్తాం. మీరు ఫస్ట్ టైం కదా కాల్ చేయడం. ఇది చాలా రీజనబుల్ ప్రైస్, ఎవరైనా ఆ శారీకి ఆ ప్రైస్కి ఎఫర్ట్ చేయగలరు. ఆ ప్రైస్ అంటే కొనగలరు, కొనడానికి వీలున్న ధరది.
ఏ మేడం?
Hello, ఆప్షన్ ఏ 2950 రూపీస్.
ఏ అంటే
మీరు లాక్ చేసేసేమంటారా?
కరెక్టేనంటారు మేడం.
సో నేను మీకైతే క్లూ అయితే ఇచ్చేసేసాను, అది కరెక్టా కాదా అన్నది మీరు చెప్పాలి.
కదా మీరు. సరే మేడం, ఏనే.
Okay, option A 2950 rupees lock చేసేసేయండి. సో లాక్ చేసారు, రివీల్ చేసేద్దామా ప్రైస్ని? Reveal the price please.
కంగ్రాచులేషన్స్. సో శారీ గెలుచుకున్నారండి.
సరే మేడం.
సో మీకు శుభమస్తు షాపింగ్ మాల్ తరపు నుంచి ఒక మంచి శారీ అనేది రావడం జరుగుతుంది. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
99 49 64 65 71.
99 49 64 65. Okay అండి, once again congratulations and thank you for the calling.
సరే మేడం.
Okay, so మరి అదండి, చక్కగా శారీస్ గెలుచుకుంటున్నారు మన మహిళా మనందరూ. ఇప్పుడు కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో
హలో అండి.
హలో అండి, హాయ్, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
బుచ్చమ్మ.
బుచ్చమ్మ గారు, ఎలా ఉన్నారు? అబ్బో అప్పో ఎప్పుడో లాంగ్ టైం తర్వాత కాల్ చేశారు.
మరి ఏమన్నా వస్తున్నారా?
ఎందుకు గుర్తులేరు? మీరు ఖచ్చితంగా గుర్తుంటారు.
అసలు కలపట్లేదు ఫోను.
ఆహా, అవునండి, అంతేలేండి, కొంచెం కష్టమే కలవడం అంటే మళ్ళీ. సో ఏరియా కూడా ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారో చెప్ప.
వారం వారం చేస్తూనే ఉన్నానమ్మా.
అవునా అమ్మా, సో అది ఎలా ఉన్నారు బుచ్చమ్మ గారు?
బాగున్నాను రా.
బాగున్నారా? సో ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారో కూడా చెప్ప.
మీరు ఎలా ఉన్నారు?
అందరూ బాగానే ఉన్నారండి, thank you so much. ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారో చెప్తారా?
నరసరావుపేట నుంచి.
సో అది మన కాలర్స్ ఖచ్చితంగా చెప్పాలి, అది నాకు తెలిసినప్పటికీ.
అది
సో ఎలా ఉన్నారు? అవునండి, చాలా నెలలైంది కాల్ కలిసి మీకు.
అవును, నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా.
మీకు కూడా అమ్మా, మీకు కూడా అమ్మా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకి. ఓకే అమ్మా, మరి శారీ చూసేద్దామా?
చూసేద్దాం.
Okay, sari please. So sari చూసారు కదా, రాయల్ బ్లూ కలర్ కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. చక్కగా సిల్వర్ జరీతో వీవింగ్ అనేది రావడం జరిగింది. మరి ప్రైజెస్ చూసేద్దామా?
చూసేద్దాము.
Prices please. ఈ చీర ఖరీదు ఎంత? Option A 2750 rupees, option B 3750 రూపాయలు, ఆప్షన్ సి 4750 రూపాయలు, ఆప్షన్ డి 5750 రూపాయలు. మీకు మళ్ళీ అర్థం కాకపోతే మళ్ళీ చెప్తాను, అడగండి అర్థం కాకపోతే.
ఫస్ట్ 2750 అమ్మా.
అవును, ఫస్ట్ది 2750, బి వచ్చేసరికి 3750 రూపాయలు, ఆప్షన్ సి వచ్చేసరికి 4750 రూపాయలు, ఆప్షన్ డి వచ్చేసరికి 5750 రూపాయలు.
ఆఫర్ ప్రైజెస్ కాబట్టి ఏ అనుకుంటున్నాను నేను 2750.
ఆప్షన్ 2750 రూపాయలు ఆఫర్ మీరు అన్నది కరెక్టే, కాకపోతే శారీని బట్టి కూడా ఉంటుంది కదా ప్రైస్. ఇప్పుడు బయట వాటితో పోల్చుకుంటే తక్కువ, కానీ శారీ అన్నిటికన్నా లీస్ట్ అయితే ఉండదు కదా, దాని ధర దానికి ఉంటుంది కదా ఖచ్చితంగా.
శారీని బట్టి అంటే 3750.
కొంచెం దగ్గరలో ఉన్నారు.
అయితే 4750 అమ్మా.
అయితే అది లాక్ చేసేసామంటారా? ఆప్షన్ సి 4750 రూపాయలు.
చేసేయండి.
ఓకే, ఆప్షన్ సి 4750 రూపాయలు లాక్ చేసేసేయండి. సో లాక్ చేసేసారు, రివీల్ చేసేద్దామా ప్రైస్ ని?
చేసేయండి.
Reveal the price please. Congratulations అమ్మా, మీరు గెలిచారు శారీని.
చాలా సంతోషం, చాలా అయింది.
అవునవును, చాలా నెలలైంది మీకు కాల్ కలిసి.
ఇవాళ పెనుగంచిప్రోలు తిరుపతి తల్లి అమ్మవారి కళ్యాణ మహోత్సవం చాలా మంచి రోజు.
అవునండి అవునండి, కళ్యాణం జరుగుతుంది చాలా టెంపుల్స్ లో. ఈ రోజు కళ్యాణం, రేపేమో ఊరేగింపు.
ఈ రోజు నా ఫోన్ కలగటం చాలా అదృష్టం అనుకుంటున్నాను నేను.
అవునండి, నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. ఓకే అండి, సో మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
99 85 61 48
99 85 61. ఓకే, తర్వాత అమ్మా?
46.
ఓకే అమ్మా, congratulations, thank you for the calling.
Thanks నాన్న.
Thank you అండి. సో ఇప్పుడు మీరు శుభమస్తు షాపింగ్ మాల్ వారు సమర్పించి ఫోన్ కొట్టు చీరపట్టు కార్యక్రమంలో చిన్న విరామం.
Thank you.
షాపింగ్ కి పోతాం హ్యాపీగా, చలో చలో. షాబా షాబా స్టైలింగ్ కి మీనింగ్ మార్చేద్దాం, చలో చలో. షాబా షాబా ట్రెండీగా ఉంటే, ఫ్రెండ్లీగా ఉంటే, best of shopping. Shubhamastu shopping mall, Shubhamastu shopping mall, Shubhamastu shopping mall, Shubhamastu shopping mall. Boom boom shaka boom boom shakalaka boom boom shaka boom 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 shaka boom boom shakalaka boom boom shaka boom.
Shubhamastu shopping mall, Lakshmipuram main road, Guntur.
Shopping కి పోతాం హ్యాపీగా, చలో చలో. షాపింగ్ కి పోతాం హ్యాపీగా, చలో చలో. షాబా షాబా స్టైలింగ్ కి మీనింగ్ మార్చేద్దాం, చలో చలో.
షాబా షాబా ట్రెండీగా ఉంటే, ఫ్రెండ్లీగా ఉంటే, best of shopping. Shubhamastu shopping mall, Shubhamastu shopping mall, Shubhamastu shopping mall, Shubhamastu shopping mall. Boom boom shaka boom boom shakalaka boom boom shaka boom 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 shaka boom boom shakalaka boom boom shaka boom.
Shubhamastu shopping mall, Lakshmipuram main road, Guntur.
Shopping కి పోతాం హ్యాపీగా, చలో చలో.
Hi hello welcome to phone కొట్టు చీర పట్టు sponsored by Shubhamastu shopping mall. ఇప్పుడు కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీ పేరు?
గుంటూరు అండి, సుజాత. పోయిన సంవత్సరం చేశానండి.
అవునండి సుజాత గారు, చాలా లాంగ్ టైం తర్వాత ఫోన్ చేసినట్టున్నారు.
పోయిన సంవత్సరం మార్చి 16 చేశాను మేడం.
అవునండి, సో చాలా అయితే గ్యాప్ వచ్చింది. సో అదే మా ఎడిటర్ గారు కూడా చెప్తున్నారు, బాగా ఉబ్బి తప్పిపోతున్నారు, ట్యాంక్సులతో ముంచెత్తారంట కదా.
చాలా
సో మీరే ఫస్ట్ టైం మా ఎడిటర్ ని పొగిడిన మొదటి వ్యక్తి అనమాట మీరు.
అవును మేడం. అయ్యో అదే కాదండి, ముందు చీర రాకపోయినా వచ్చినంత ఆనందంగా ఉందండి.
అదే అండి. సో ఓకే, 1 year అవుతుంది.
కరెక్ట్గా 1 ఇయర్ కలిసిందని ఆనందం.
సో అదే అండి, మా ఎడిటర్ కూడా అదే అంటున్నారు, చీర ఇచ్చేసేయండి మేడం అని చెప్పి ఇక్కడ నుంచి. సో మరి శారీ చూసేద్దామండి.
అలాగే madam.
Okay, sari please. So sari చూసారు కదండి సుజాత గారు. సో బెనారసి సిల్క్ శారీ అండి, బెనారస్.
చూశానండి, బాగుందండి, చాలా బాగుంది.
అవునండి, crust orange, sorry rust orange అండి, సారీ రస్ట్ ఆరెంజ్ కూడా కాదు, నార్మల్ ఫ్యాంటా ఆరెంజ్ అది.
అవునండి,
సో మరి గోల్డ్ జరీతో వీవింగ్ వచ్చింది. మరి ప్రైజెస్ చూసేద్దామా?
సరే అండి.
Okay, prices please. ఈ చీర ఖరీదు ఎంత? Option A 2250 rupees, option B 3250 rupees, option C 4250 rupees, option D 5250 rupees.
Madam ఏ అనుకుంటున్నాను.
Option A 2250 rupees అనుకున్నారు. మరి లాక్ చేయమంటారా? ప్రైస్ ఏమన్నా చేంజ్ చేసుకుంటారా?
ఇంకొంచెం క్లూ చెప్పండి మేడం, అసలే సంవత్సరం నుండి చేస్తున్నాను.
సరే, ఖచ్చితంగా చెప్తాను సుజాత గారు, మీరు ప్రైస్ చాలా దగ్గరలో ఉన్నారు.
అవునా, బి అనుకుంటున్నాను.
మరి లాక్ చేసిస్తామంటారు బీని 3250 రూపీస్.
సరే అండి, ముందు ఫోను కలెక్ట్ చేసిన ఎడిటర్ గారికి thank you చెప్పండి అండి.
అమ్మో, ఇప్పటికే అబ్బాయి ఇంత అయిపోయాడండి, ఇంకొంచెం చెప్పారనుకోండి.
ఆహా కాదు, ముందు ఆయన గారు తీయపోతే నేను మళ్ళీ లేట్ అయిపోయేది కదా.
అదేనండి, ఇంకా మీరు ఇంకంతకన్నా పొగిడారనుకోండి రేపటి నుంచి మీరు ఏమైనా చెప్తే మళ్ళీ మమ్మల్ని అసలు పట్టించుకోడు అబ్బాయి.
పొగడతం కాదండి, పొగడతం కాదు, ముందు వాళ్ళు ఫోన్ తీయబట్టే కదా నేను మీతో మాట్లాడగలిగింది.
అవునులేండి, అంతేలేండి, అంతేలేండి. ఇంకా రేపటి నుంచి, రేపు కాదు ఈ క్షణం నుంచి అబ్బాయిని మేము పట్టుకోలేము అనమాట ఇంకా.
అది కరెక్ట్ కదా.
So option B 3250 rupees lock చేసేసేయమంటారా?
సరే అండి,
Okay, option B 3250 rupees lock చేసేసేయండి. సో లాక్ చేసేసారు. ప్రైస్ రివీల్ చేసేద్దామా?
సరే madam.
Reveal the price please. Congratulation Sujatha గారు.
Thank you, thank you madam, very very thank you అండి.
సో వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
9555 955
9555. Okay, 955
383
383.
1051.
Okay అండి, వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ సుజాత గారు. Thank you for the calling.
Thank you అండి.
Okay, so అదండి. సో ఇంకా కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో. సో మనకి ఇప్పుడైతే మన శుభమస్తు షాపింగ్ మాల్లో కొత్త కలెక్షన్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయండి. చక్కగా కలెక్షన్ అయితే చూడండి.
నమస్తే.
హలో, నమస్తే అండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే అండి,
మీ పేరు?
నా పేరు లక్ష్మి అండి, కొత్తూరు నుంచి.
పొత్తూరు.
కొత్తూరు.
పత్తూరు.
4 నెలలు బ్యాక్ అండి.
అదే అదే అండి, అదే ఇంకా నేను మైండ్ లో రివీల్ చేసుకుంటున్నా, ఈ పేరు ఎక్కడ విన్నాను పత్తూరు అనేది అని చెప్పి. ఎలా ఉన్నారు లక్ష్మి గారు?
ఎప్పుడో అక్టోబర్లో కలిసింది.
అవునండి. సో ఈ రోజు కాలర్స్ ఆల్మోస్ట్ అందరూ 6 మెంబర్స్ లో 5 మెంబర్స్ కూడా మన 4-5 మంత్స్ లేదు 1 month 1 year back చేసిన వాళ్ళు అంతా ఈరోజు. సో ఎలా ఉన్నారండి లక్ష్మి గారు?
నూతన సంవత్సర శుభాకాంక్షలు. బాగానే ఉన్నా.
మీకు కూడా అండి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
మళ్ళీ శివరాత్రికి కలిసిద్దా లేదండి, మహాశివరాత్రికి కూడా శుభాకాంక్షలు మీకు, శుభమస్తు షాప్ వాళ్ళకి
సో ఓకే అండి, thank you అండి.
అందరికి.
మీకు కూడా, మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా ముందస్తు శివరాత్రి శుభాకాంక్షలు అండి.
Thanks అండి.
so మరి శారీ చూసేద్దామా?
చూద్దామండి.
Okay, sari please.
So sari చూసారు కదండి, పెసర రంగు కలరు. సో మనకి రంగుల్లో పెసరంగు కలర్ కూడా కొంచెం రేర్ గా దొరికే కలర్ లో ఒకటి అని చెప్పుకోవచ్చు కలెక్షన్స్ లో.
సూపర్ చూసాను, బాగుంది.
So silver sorry gold జరీతో వీవింగ్.
మీ డ్రెస్ కలర్ కూడా బాగుందండి.
Thank you so much అండి. సో మరి ప్రైజెస్ చూసేద్దామా?
చూద్దాం.
Okay, prices please. ఈ చీర ఖరీదు ఎంత? Option A 2950 rupees, option B 3950 rupees, option C 4950 rupees, option D 5950 rupees.
మీరే అనుకుంటున్నాను మేడం.
ఏనే అనుకుంటున్నారా? అనేసుకుంటే మరి చెప్పేసాను చక్కగా.
ఏ 950.
Okay, option A 2950 rupees lock చేసేసేయండి. మరి రివీల్ చేసేద్దామండి.
చేద్దాం.
Okay, reveal the price please.
Thank you, thank you Nitya గారు.
Congratulations. So చక్కగా శారీ వస్తుందండి మీకు మన శుభమస్తు షాపింగ్ మాల్ తరపు నుంచి. మరొకసారి మీకు శివరాత్రి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
ఇదే నంబరు లాస్ట్ 66.
ఓకే అండి, okay, thank you for the calling అండి. Once again congratulations. So అదండి మన మహిళా వాళ్ళు ఇలా శారీ చూసి అలా ప్రైజెస్ చెప్పారు. మీరు కూడా అలా చెప్పాలంటే ఖచ్చితంగా వచ్చే వారం దాకా ఆగాల్సిందే. మళ్ళీ మీకు కొత్త కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.
షాపింగ్ కి పోదాం హ్యాపీగా, చలో చలో. స్టైలింగ్ కి మీనింగ్ మార్చేద్దాం, చలో చలో. ట్రెండీగా ఉంటే, ఫ్రెండ్లీగా ఉంటే, best of shopping. Shubhamastu shopping mall, Shubhamastu shopping mall, Shubhamastu shopping mall, Shubhamastu shopping mall. Boom boom shaka boom boom shakalaka boom boom shaka boom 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 shaka boom boom shakalaka boom boom shaka boom.
Shubhamastu shopping mall, Lakshmipuram main road, Guntur.
Shopping కి పోదాం హ్యాపీగా, చలో చలో.